ఇక మూడో వారం నామినేషన్ల ప్రక్రియ కూడా హోరాహోరీగా సాగింది. ఒకరిపై ఒకరు అరిచేసుకుంటూ తమకు నచ్చని వారిని నామినేట్ చేశారు. ప్రస్తుతం హౌస్ లో 12 మంది కంటెస్టెంట్స్ ఉంటే మూడో వారం 8 మంది నామినేషన్స్ లోకి వచ్చారు. గత వారం కూడా 8 మందే నామినేట్ అవ్వడం గమనార్హం. బుల్లితెర ప్రేక్షకుల favourite TV show Bigg Boss Telugu season 8 అప్పుడే మూడో వారానికి వచ్చేసింది. గత సీజన్లతో పోల్చుకుంటే ఈసారి మరీ పేరున్న కంటెస్టెంట్స్ హౌస్ లో లేకపోయినా కొందరు మాత్రం ఆడియన్స్ కు మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు. కాగా రెండో వారం elimination అందరినీ షాక్ కు గురిచేసింది. హౌస్ లో అంతో ఇంతో ఫన్ అందిస్తోన్న shekar bashaను బయటకు పంపించి ఆడియన్స్ కు బిగ్ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. రాబోయే రోజుల్లోనూ ఇలాంటి షాక్లు చాలా ఉన్నాయనే తెలుస్తోంది. ఇక మూడో వారం నామినేషన్ల ప్రక్రియ కూడా హోరాహోరీగా సాగింది. ఒకరిపై ఒకరు అరిచేసుకుంటూ తమకు నచ్చని వారిని నామినేట్ చేశారు. ప్రస్తుతం హౌస్ లో 12 మంది కంటెస్టెంట్స్ ఉంటే మూడో వారం 8 మంది నామినేషన్స్ లోకి వచ్చారు. గత వారం కూడా 8 మందే నామినేట్ అవ్వడం గమనార్హం. మూడో వారం నామినేట్ అయిన వారిలో నాగమణికంఠ, యష్మి, కిర్రాక్ సీత, నైనిక, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, Abhay Naveen ఉన్నారు. కాగా టీమ్ లీడర్స్ ని ఎవరూ నామినేట్ చేయవద్దని చెప్పిన బిగ్ బాస్ వీళ్లలో ఒకరు నామినేషన్స్ లో ఉండాలని చెప్పాడు. కాగా ఈ వారంలో ప్రముఖ నటుడు Abhay Naveen సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. తన గురించి ఆడియన్స్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందామన్న ఆసక్తితోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు Abhay Naveen చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు ఇదే నవీన్ పాలిట యమగండంలా మారనుందని తెలుస్తోంది. ఎందుకంటే ఓటింగ్ ప్రక్రియ ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఎప్పట్లాగే విష్ణుప్రియ టాప్ లో కొనసాగుతోంది. ఆ తర్వాత వరుసగా మణికంఠ, సీత, యష్మి గౌడ, నైనిక, Abhay Naveen, పృథ్వీరాజ్ ఉన్నారు. ప్రస్తుతం ఓటింగ్ ప్రకారం Abhay Naveen, పృథ్వీరాజ్ డేంజర్ జోన్లో ఉన్నారు. కానీ గత వారంలాగే ఈ వీక్ కూడా పృథ్వీని బిగ్ బాస్ సేవ్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. దీంతో ఇప్పుడు Abhay Naveen డేంజర్ జోన్లో ఉన్నాడు. ఓటింగ్ సరళి ఇలాగే కొనసాగితే మాత్రం అభయ్ బయటకు వెళ్ళక తప్పదు. ఇలా జరిగితే మాత్రం ఇతనంత దురదృష్టవంతుడు మరొకడు ఉండడు.